హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి లెగ్ పీసులు ఫ్రై చేసి టేస్టీగా ఎలా వస్తాయి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఉప్పు, అదే సాల్ట్, ధనియాల పొడి, పసుపు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా, అలాగే కొద్దిగా చికెన్ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి వీటికి పట్టేలాగా. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదండి మసాలాలన్నీ. అలాగే ఒక పెద్ద స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మిక్స్ చేసుకున్నాం. చమచికి ఇలా పట్టించుకుంటే మసాలాలు బాగా పడతాయండి. ఇప్పుడు మసాలాలన్నీ ఇలా పట్టించుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడైంది. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నామండి. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్ మీద ఇలాగ టాస్ చేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి, లోపల జ్యూసీ జ్యూసీగా. ఇదిగోండి, ఫ్రై అయిపోయి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం. అంతేనండి, మన టేస్టీ టేస్టీ క్రిస్పీగా ఉండే లెగ్ పీసులు ఫ్రై రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.